నైవ జానే నజానే. ఇప్పుడు సకల అభీష్ట సిద్ధికి చెప్పండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సకల అభీష్ట సిద్ధికి మనకు ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ తీరడానికి రామాయణ పారాయణం జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వాళ్ళు ఈ పుస్తకాన్ని మన కోసము అనుగ్రహింపజేశారు. ఈ మనకు రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారాలు రామాయణంలో ఎన్నో ఇవ్వబడ్డాయి. దాని యొక్క విషయ సూచికని మనం రికార్డ్ చేస్తున్నాము. ఆయా సమస్యలు ఉన్న వాళ్ళు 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 తమ యొక్క సమస్యల పరిష్కారం కోసము వీటిని చేసుకోవచ్చు. నవగ్రహ దోషాలకు కూడా పరిష్కారం రామాయణంలో ఉన్నాయి. మనము వీటిని ఈరోజు ఆ శ్రీరామచంద్రుని దయచేత హనుమంతు యొక్క సంకల్పంతో ఈరోజు రామాయణం పారాయణం చదువుకుంటున్నాము. వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా రామచంద్రుని కృపాకటాక్షములు లభించాలి. నమస్కారం ఇప్పుడు భగవంతునికి రెండు చేతులతో చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పూజ చేస్తున్నాము. దాంతోపాటు రామాయణ పారాయణ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇది ప్రజలందరికీ యూట్యూబ్లో ఉంచితే వాళ్ళందరికీ ఒక అందుబాటులో ఉంటుంది అనేటువంటి సత్ఉద్దేశంతో మళ్ళీ రెండవసారి చదువుతున్నాము. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమణే నమః. శ్రీమద్ రామాయణ పారాయణ ప్రారంభ సమయ శ్రీ వైష్ణవానామనుసంధనీయ శ్లోకాః. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. రామానుజ దయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. యోనిత్యముచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తరాంతరాయమేనే అస్మద్గురోర్భగవతో సదైక సింధోః రామానుజ శరణం శరణం ప్రపద్యే. మాతాపితా యువతే స్తన విభూతి సర్వమి దేవనియమేన మదనయానాం ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రికులం ప్రణమామి మూర్ధనా భూతం సరశ్చ మహదాహ్వయభటనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహన్ భక్తాంగ్రేణ పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. పితామహస్య పితామహాయ ప్రాచ్య సదస్యఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమ దేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తాత్. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్రాంతరాయ మేనే అస్మద్గురోర్భగవతో సదైక సింధోః రామానుజ శరణం శరణం ప్రపద్యే.
ఇప్పుడు విశ్వక్సేన ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరద్వక్త్రాద్యాः పార్షద్యాः పరశతం విఘ్నం నిఘ్నం సతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవ నిర్మలం స్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అభంగురకలాదానస్థూలక్షతమే శతుంగాయ తస్మై త్రంగాయ ముఖ్య నమః. వాల్మీకి ప్రార్థన. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరమారుహ్య కవితాశాఖాం వందే వాల్మీకోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారణः శృణ్వన్ రామకథానాథం కోనాది పరాంగతిం. యః పిబన్ సతం రామచరితాం సాగరమతృప్తస్తం మునిం వందే ప్రాచ్య సమకల్మషం. గోస్పదీకృత వారాశిం ఆంజనేయ ప్రార్థన. గోస్పదీకృత వారాశిం మస్కీకృతాక్షం రామాయణ మహామాల రత్నం వందే నలాత్మజం. అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంకాభయంకరం. మనోజవం మారుతుల్వేగం జితేంద్రం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజమానముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఉల్లంఘ్య సింధో సల్లం సలిలం యశోకవహినం జనకాత్మజయాః ఆదాయ తేన దదాహ లంకాం నమామి తం ప్రాంజలాంజనేయం. ఆంజనేయమతిపాట్లానాం కాంచనాద్రికమనే విగ్రహం పారిజాతరమూలవాసినం భావ్యాం పవమానందనం ఎత్ర ఎత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణోచనం మారుతం నంతరాశాంతకం. శ్రీరామాయణ ప్రార్థన. వేదవేద్యే పరే పుంసి జాతి సదాత్మదే వేద ప్రాచేత సదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన చరితం రఘునాథ శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. శృణ్వన్ రామాయణం భక్త్యా యః పాదం పదమేవ సయాతి బ్రహ్మణస్థానం బ్రహ్మణా పూజ్య సదా. వాల్మీకి గిరిసంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్య రామాయణ మహానది. శ్లోకసార సమాకీర్ణం సర్గకలల సంకలం కాండగ్రాహ మహామీనం వందే రామాయణార్ణం. యః కర్ణాంజలి సంపుటైరహరః సమ్యక్ పిబత్యరత్ వాల్మీకేర్వదనానందగలితం రామాయణాఖ్యం మధుః. జన్మ వ్యాధి జరావిపత్తి మరణైః అత్యంత సోపద్రవం సంసారం సమేగచ్చతి పుమాన్. విష్ణుపదం శాస్త్రం. రెండు చేతులు పైకెత్తుకోండి. విష్ణుపదం శాస్త్రం, విష్ణుపదం శాస్త్రం, విష్ణుపదం శాస్త్రం. తదుపగత సమాసంధ్యోగం సమరపద వాక్యబద్ధం రఘువర చరితం మునిప్రీతం దశరథం నిశామయధ్వం. శ్రీరాఘవం దశరథాత్మప్రమేయం సీతాపతిం రఘుకులాన్వితం ఆజానుబాహుం రవీంద్రతాక్షం రామం నిశాచరణాస్కరణమామి. వైదేహి సహితం సుహృదముతలే హైమే మహామంటపే మధ్యే పుష్పమాసన మునివిరాసంస్థం అగ్రే వాచేతి ప్రపంచం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిः పరివృత్తం రామం భజే శ్యామలం. తతో యథాశక్తి శ్రీకోసపరి భగవదారాధనం కార్యం. ధర్మాత్మా సత్యసంధ చ రామో దాశరథి పౌరుషే చ ప్రతిందః శరణం జహి రావణిం. తపస్వాధ్యాయనం తపస్వాగ్విదాం వరణార్థం పరిపప్రచ్చ వాల్మీకేర్మునిపుంగవం. శ్రీ సీతాలక్ష్మణ పరిస్థితి శ్రీరామచంద్ర పరబ్రహ్మ శ్రీమతే రామానుజాయ నమః. సంక్షేప రామాయణం బాలకాండ ప్రథమ సర్గ. ధ్యానం. కాకపక్షధరం దేవమనమాల విభూషితం శ్రీరామం బాలకాండ ధ్యాయత్ బాలకాండే మునీశ్వర. తపస్వాధ్యాయనం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్చ వాల్మీకి పుంగవం. తపస్వాధ్యాయనం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్చ వాల్మీకి పుంగవం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీరవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యవిదవ్రతః చారిత్రేణ చ కృతః సర్వభూతేషు విద్వాన్ కః కసమర్థశ్చ కచ్చైక ప్రదర్శనः ఆత్మవాన్ కోచితక్రోధమాన్ కోనసేకः కశ్యప దేవాశ్చాతురస్సమేదచ్చామి శ్రోతం పరం కౌతూహలం మే. మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుం ఏవం విధానరం. శ్రుత్వా వాల్మీకి నారదోచః శ్రూయతామంచామిత్ర ప్రహృష్టవాక్యమబ్రవీత్. బహవో దుర్లభాశ్చైవ యత్వయా కీర్తా గుణాః మునే వక్ష్యామ్యహం బుధోదైర్త శ్రూయతాం నరః. ఇక్ష్వాకువంశప్రభో రామో నామ జనసుతః నేతాత్మా మహావీర్యో ధృతిమాన్ ధృతిమాన్ వసి బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ శత్రువర్హణः విపులాంశో మహాబాహు కమ్మగ్రీవ మహాహనో మహోరస్కో మహేశ్వాస గుడజిత్రరందిమః ఆజానుబాహు సుశిరాసులలాట సువిక్రమः సమసమభక్తాంగ స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్ పీనవక్ష విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణः ధర్మజ్ఞ సత్యసంధ చ ప్రజానందహితర్థः యశస్వీ జ్ఞానసంపన్నः సుశిర సమాధిమాన్ ప్రజాప సమశ్రీమాన్ ధాతారి పరిశోధనः రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షితా స్వస్య ధర్మస్య సురక్షిత వేదవేదాంగతత్వజ్ఞ ధనుర్వేదచనిష్ఠితः సర్వశాస్త్రార్థతత్వజ్ఞः స్మృతిమాన్ ప్రతిభానవాన్ సర్వలోకప్రియ సాధు అధినాత్మ విచక్షణः సర్వదా సద్భిः సముద్రవిసింధుభిः ఆర్య సర్వసమస్య సదేక ప్రియదర్శన సచ సర్వగుణోపేత కౌసల్యానందనः సముద్రవిగాంభీర ధైర్యేణ హిమవానివ విష్ణా సదృశో వీర్య సమప్రియదర్శన కాలాక్షత్రక్రోధే క్షమయ పృథ్వీ సమః ధనదేన సమస్తాయ సత్యధర్మపరः తమేవం గుణసంపన్నం రామం సత్యపరాక్రమం జ్యేష్ఠం శ్రేష్టనిరుక్తం ప్రియం దశరథం ప్రకృతీనాం హితైరుక్తం ప్రకృతి ప్రియకామ్యయా యవ్వరాజ్యేన సంయుక్తం ఐచత్ పితా మహీపతి తస్యాభిషేక సంభారం దృష్ట్వా భారత కైకయి పూర్వం దత్తవరదేవి వరమేన మయాచిత వివాసనం చ రామస్య భరతస్యాభిషేచనం ససత్యవచనాద రాజా ధర్మపాసన సంహితः వివాసయామాసుతం రామం దశరథప్రియం సజగాం మనమీర ప్రతిజ్ఞామనుపాలయన్ పితృవచ నిర్దేశాత్ కైకేయ ప్రియకారణాత్ తం వ్రజంతం ప్రియ భ్రాత లక్ష్మణగమః స్నేహాద్వినయ సంపన్నः సుమిత్రానందనः భ్రాతరం దయితో భ్రాతు సభ్రాతమందర్శన్ రామసహిత భార్యనితం ప్రణసమేత జనకస్య కులజాత దేవమాయనుత సర్వలక్షణ సంపన్న నారీణ ఉత్తమవధుః సీతాప్యనగతా రామం శిశినం రోహిణేథ పౌరైరణగతో దూరం పిత్రాదశితం చ శృంగిబేరపురసుతం గంగాకులే విసర్జేతో గుహమాసాధ్య ధర్మాత్మ నిషాదాధిపతిం ప్రియం గుహేన సహితో రామః లక్ష్మణ సీత తే వనేన వనం గత్వా నదిస్థిత్వా బహుదకः చిత్రకూటమనుప్రాప్య భరద్వాజ శాసనాత్ రమ్యమావసతం కృత్వా రమమానావనత్రయः దేవగంధర్వ సంకాశः తత్ర సంసకం చిత్రకూటం గతే రామపుత్రశోకాతుర సదా రాజాదశస్వర్గం జగామ విలపంసుతం మృతే తస్మిన్ భరతవశిష్ట ప్రముఖే ద్విజైः నియుజ్యమానో రాజ్యేన చద్రాజ్యం మహాబలः సజగామ వనం వీరో రామపాద ప్రసాదక గత్వా సమహాత్మానం రామం సత్యపరాక్రమం అయాచద్భ్రాతరం రామం ఆర్యభావ ప్రస్తుతः త్వమేవ రాజధర్మజ్ఞ ఇతి రామం వచోబ్రవీత్. రామో పరమోదారः సుముఖः సుమహేశः న చైచత్పితరాదశత్ రాజ్యం రామో మహాబలः పాదుకే చాస్య రాజ్యానాసం దత్తా పునః పునః నివర్తయామాస్తతో భరతం ప్రతాగృహ సకామనవాప్య రామపాద ఉపస్పృశన్న నందిగ్రామే కరోద్రాజ్యం రామాగమనకాంక్ష్య గతే తు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రः రామస్తు పురలక్ష నాగరస్య జనస్య తత్రాగమనమేకాగ్ర దండకాన్ ప్రవిశతు మహారణ్యం రామో రాజలోచనः విరాధం రాక్షం హత్వా శరభంగం దర్శ సుతీక్ష్ణం చాప్యగస్యం చ అగస్త్య భ్రాతరం తదా అగస్త్య వచనాచ్చ జగ్రాహేంద్రం శరాసనం ఖడ్గం చ పరమప్రీతస్తూని చాక్షసాయకౌ వసతస్తస్య రామస్య వనే వనచరసः ఋషయోభ్యాగమన్ సర్వదయస్రక్షాం.
సతే సాంప్రతిశ్రావ రాక్షసానాం తథావనే ప్రతిజ్ఞాతస్రామేణ వదసమితరక్షాం ఋషీనామగ్నికల్పానాం దండకారణ్యవాసినాం తేన తత్ర వ్యవస్థ జనస్థాన నివాసిని విరూపితా శూర్పణఖ రాక్షసీ కామరూపిణి. తతః శూర్పణఖ వాక్యాదుక్తాం సంరక్షాం ఖరం త్రిశిరసం చ దూషణం చ వరాక్షాం నిజఘాన రణమః తేషాం చ పదానగాన్ వనే తస్మిన్వస్థ జనస్థాన నివాసినాం రక్షసాం నిహతాన్యాసాన్ సహస్రాణి చ దశ. తతో జ్ఞాతం శ్రుత్వా రావణః కృతముచ్యతः సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం వార్యమానస బహుశో మారీచేన స రావణః న విరోధ బలవతా క్షమో రావణ తేన తే అనాదృత్య తద్వాక్యం రావణః కాలుచోతः జగామ సహ మారీచः తస్యాశ్రమపదం తదా తేన మాయావినా దూరం అపాహ్య నృపాత్మజౌ జహార భార్యాం రామస్య గృధ్రం హత్వా గృధ్రం చ నిహతం దృష్ట్వా హృతాం శ్రుత్వా చ మైథిలీం రాఘవ శోకసంతప్తో విరళాపాకులేంద్రియः తతస్తేన శోకేన గృధ్రం దగ్ధాయుషం తతస్తేనైవ శోకేన గృధ్రం దగ్ధ్వా జటాయుషం మార్గమాన వనే సీతాం రాక్షసం సందర్శ కబంధం నామరూపేణ వికృతం ఘోరదర్శనం తం నిహత్య మహాబాహు దదాహ స్వర్గతచ్చ స చాస్య కథయామాస శబరీం ధర్మచారిణీం శమనీం ధర్మనిపుణాం అభిగచ్చేత్ రాఘవం సోభ్యగచ్చత్ మహాతేజ శబరీం శత్రుసూదనः శబర్యా పూజిత సమ్యక్ రామో దశరథాత్మజः పంపాతీరే హనుమతో సంగతో వానరేణः హనుమత్ వచనాచ్చైవ సుగ్రీవేణ సమాగతः సుగ్రీవాయ చ తత్సర్వం శంసద్ రామో మహాబలः ఆదితస్య యథావృత్తం సీతాయాశ్చ విశేషతः సుగ్రీవశ్చాపి తత్సర్వం శ్రుత్వా రామస్య వానరः చకార సఖ్యం రామేణ ప్రీతిశ్చైవాగ్నిసాక్ష్యం. తతో వానరరాజేన వైరాన్ కథనం ప్రతి రామాయ వేత్తం సర్వం ప్రణయదుఃఖితేన చ ప్రతిజ్ఞాతం చ రామేణ తదా వాలివధం ప్రతి వాలిన శబలం తత్ర కథయామాస వానరः సుగ్రీవశంకితశ్చాసీత్ నిత్యం వీరేణ రాఘవే రాఘవ ప్రత్యార్థం దుందుభేః కాయముత్తమం దర్శయామాస సుగ్రీవో మహాపర్వతసన్నిభం ఉత్స్మయిత్వా మహాబాహు ప్రేక్ష్యాస్తి మహాబలः పాదాంగుష్ఠేన చిక్షేప సంపూర్ణం దశయోజనం బిభేద చ పునఃశాలాన్ సప్తైకేన మహేశున గిరిం రసాతలం చైవ జనయన్ ప్రతిం తదా తతః ప్రీతమనాశ్చైవ విశ్వస్తః స మహాకపి కిష్కింధాం రామసహితో జగామ చ గుహాం తతో గర్జద్దరివరः సుగ్రీవో హేమపింగళः తేన నాదేన మహతా నిర్జగామ హరీశ్వరः అనుమాన్య తదాతారం సుగ్రీవేణ సమాగతः నిజఘాన చిత్రణం శరణైకం రాఘవः తతః సుగ్రీవచన తత్వా వాలనమాహవే సుగ్రీవమేవ తద్రాజ రాఘవ ప్రతిపాదయత సత్సర్వాన్ సమానీయ వానరాన్ వానర్షభः దిశ ప్రస్తాపయామాస దృక్ జనకాత్మజాం. తతో గృధ్రస్య వచనాత్ సంపాతిర్హనుమాన్ బలి శతయోజన విస్తీర్ణం పప్లవే లవణార్ణవం. తత్ర లంకాం సమాసద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ సమాశ్వాస్య వైదేహీం మర్దయామాస్తోరణం పంచసేనాగ్రాన్ హత్వా సప్తమంత్రసుతానపి శూరమక్షం చ నిష్పిసగ్రహణం సముపాగమత్ అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాతాపైతా మహాదరత్ మర్స్యన్ రాక్షసాన్ వీరయంతినిస్తాన్ యదృచ్ఛయా తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాం చ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతం పునరాయన్ మహాకపి సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం నివేదయత్ అమేయాత్మా దుష్టా సీతే తథా. తతః సుగ్రీవసహితో గత్వా తీరం మహోదధేః సముద్రం క్షోభయామాస శరవృతసన్నిభైః దర్శయామాశ్చాత్మానం సముద్రసతాం పతిః సముద్రవచనాచ్చైవ నలం సీతమకరత్. తేన గత్వా పురీం లంకాం హత్వా రావణమాహవే రామసీతామనుప్రాప్య పరాం విడాముపగమత్. తామువాచ రామః పరశం సంసది అమృష్యమానా సా సీత వివేశ జన్మం సతి. తతోగ్నివచనాత్ సీతాం జ్ఞాత్వా విగతకిల్బిషాం బభౌ రామ సంపృష్ట పూజిత సర్వదేవతైః కర్మణా తేన మహతా త్రైలోక్యం సచరాచరం సదేవర్షికనం తుష్టం రాఘవస్య మహాత్మనః అభిషిచ్య లంకాయాం రాక్షేంద్ర విభీషణం. కృతకృత్యస రామ విజ్వరः ప్రమోదः దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాప్య చ వానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేన సుదూతः భరద్వాజాశ్రమం గత్వా రామసత్యపరాక్రమः భరతస్యాంతికం రామో హనుమంతం విసృజేత్. పునరాఖ్యాయకం జల్పం సుగ్రీవసహితः పుష్పకం తత్సమారుహ్య నందిగ్రామే తదా నందిగ్రామే జితాం హిత్వా భ్రాతృభిసహితో నగः రామసీతామనుప్రాప్య రాజ్యం పునరాప్తవాన్ ప్రహృష్టో ముదితో లోకో తుష్టపుష్టసుధార్మికः నిరామయో హరోగచ్చ దుర్భిక్ష వివృతः న పుత్రమరణం కించిత్ రక్షంతి పురుషాः క్వచిత్ నార్యశ్చావిదో నిత్యం భవిష్యంతి ప్రత్యుతः న చాగ్నిభయం కించిత్ నాప్సు జంతవः నవాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తథా నవాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తథా న చాపి క్షుద్భయం తత్ర న తస్కరభయం తథా నగరాణి చ రాష్ట్రాణి ధనధాన్యాని చ నిత్యం ప్రముదితాः సర్వే యథా కృతే తదా అశ్వమేధశతైర్ష్వ తథా భవసువర్ణకైः గవాం కోటిం దత్వా బ్రహ్మలోకం ప్రయాసతి అసంఖ్యేయ ధనం దత్వా బ్రాహ్మణేభ్యో మహాయశాः రాజవంశాన్ శతఘ్నాన్ స్థాపయిష్యతి రాఘవः చాతుర్వర్ణం చ లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నిక్షతే దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ రామో రాజ్యముపాశ్రిత్వ బ్రహ్మలోకం గమిష్యతి. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదసమితం యః పఠేత్ రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే. ఏతదాఖ్యానమాయుష్యన్ పఠన్ రామే నరః సపుత్ర పౌత్ర సగణ ప్రేతస్వర్గే మహేతే. పఠన్ ద్విజో వాగృషభతమయాత్ శాచిత్ర భూపతే వణిక్ జన పన్యఫలతమయాత్ జనశూద్ర పహతమయాత్. ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రీరామాయణము చదువుతున్నప్పుడు దీనివల్ల ప్రయోజనం ఏంటి? మనం అందరం ఎవరమైనా ఏ ప్రయోజనం లేకుండా ఏమి ఆశించకుండా ఏం చేయం. రామాయణం చదవడం వల్ల ఎవరైతే బ్రాహ్మణుడు ఉంటాడో వాళ్ళకి పఠన్ ద్విజో వాగృషభతమయాత్, రామాయణం చదవడం వల్ల వాళ్ళకి వేద వేదాంగములు అర్థమవుతాయంట సులభంగా. స్యాత్ క్షత్రియో భూమతమయాత్, క్షత్రియులకి రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఇంతకుముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. మన ఇక్కడ అనంతపురం దగ్గర ఒక కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తున్నప్పుడు అక్కడ శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు అయోధ్యకాండలో ద్వాత్రింశ సర్గ ఒక సర్గలోంచి కొన్ని శ్లోకాలను చెప్పారు నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఎందుకు ఓటమి అనేదే లేదు, మీరు గమనించారా? ఆయనకి ఎప్పుడు ఓటమే లేదు నరేంద్ర మోడీ గారికి. ఎందుకంటే ఆయన రామాయణం కూడా చదివాడు. ఆయన ఎలా చెప్పగలుగుతున్నానంటే, అప్పుడు అక్కడ నేను ఆ మీటింగ్ వీడియో చూస్తున్నప్పుడు రామాయణం అయోధ్యకాండలోంచి కొన్ని శ్లోకాలు చెప్తున్నాను. ఏ విధంగా రాజ్య పరిపాలన చేయాలన్నటువంటిది భరతునికి రాముల వారు చెప్పినటువంటి సర్గలో నుంచి ఆయన శ్లోకాలు చెప్తున్నారు. నిజంగా ఎంత ధన్యుడు, అట్లాంటి రామాయణం చదివినటువంటి మనకు రాజుగా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. కనుక మనకు రాముల వారి దేవాలయం కూడా పునఃప్రతిష్టాపన జరుగుతున్నది. అదే మాదిరిగా మనందరికీ మంచి రోజులు వస్తున్నాయి. వణిక్ జన పణ్యఫలత్వమ్యాత్, వైశ్యులకి వ్యాపార లాభాలు వస్తాయి. జనస్య శూద్రులపి మహత్వమ్యాత్, జనులందరికీ శూద్రులు అనేటువంటి వాళ్ళందరికీ కూడా మహత్వమైనటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళకి రెండవ స్థానం అనేటువంటిది ఉండదు, రెండవ స్థానం అనేది ఉండదు, మొదటి స్థానమే ఉంటుందంట. అన్నీ కూడా శుభం కలుగుతుంది అన్నటువంటిది రామాయణంలో ప్రథమ సర్గ, బాలకాండ ప్రథమ సర్గలో 100వ శ్లోకం, చివరి శ్లోకంలో చెప్పినటువంటి దాని యొక్క అర్థం అన్నమాట. ఈ 100 శ్లోకాలు వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడగగా రాముల వారి గురించి, అంటే సత్యసంధుడు, దృఢ సంకల్పుడు, ఇలాంటి సద్గుణ సంపన్నుడైనటువంటి మానవుడు ఎవరైనా భూమి మీద ఉన్నారా అంటే వస్తున్నారు. ఆయన రామోనామ జనశ్రుత, రామనామం చేత దశరథ పుత్రుడిగా ఆయన జన్మించబోతున్నాడు అని చెప్పేసి నారద మహర్షి ఈ 100 శ్లోకాలు చెప్పారు. ఈ 100 శ్లోకాలు వాస్తవంగా వైకుంఠంలో శతకోటి ప్రవిస్తరమై, అంటే 100 కోట్ల శ్లోకాలుగా ఉంటుందట. మన కోసం 24,000 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. అందులోంచి బాలకాండ ప్రథమ సర్గలోంచి ఈ 100 శ్లోకాలు ఎవరైతే ప్రతిరోజు చదువుకోగలుగుతారో లేదా వినగలుగుతారో వాళ్ళందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని రామాయణము చెప్తుంది. రామాయణం అంటే సకల వేద సారము. అలాంటి సకల వేద సారాన్ని మనకి చదువుకునే వినే అవకాశం ఇచ్చినటువంటి శ్రీ రామచంద్ర పరమాత్మకే, శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు పుత్ర సంతాన ప్రాప్తికి పుత్రకామేష్టి అనేటువంటి పంచదశ షోడశ సర్గల్ని మనం చదువుదాము. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మ నమః. స్వామివారికి నమస్కారం చేసుకోండి. పుత్ర సంతాన ప్రాప్తికి పుత్రకామేష్టి పుత్రకామస్తు పుత్రియామిష్టిం దశతామగర్ధనం శ్రీనం పాయసేన పట్టించి నివేద ప్రతరం ఘృతమిశ్రిత పాయసం శ్రావ్య చాపత్యం సంకుల్యాం సహస్రాన్న. ప్రతిరోజు ఉదయము ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పెసరపప్పు కాస్త బియ్యంతో దంపతులు మాత్రమే స్వీకరించే విధంగా కాస్త నెయ్యి, జీడిపప్పు, రకరకాల ఫలాలతోని స్వామికి పాయసం చేసి స్వామికి సమర్పణ చేసి ఈ సంక్షేప రామాయణం పుత్రకామేష్టి చదువుకొని ఆ తర్వాత సమాపన శ్లోకాలతో స్వామికి మంగళహారతి ఇచ్చి ప్రసాదాన్ని స్వీకరించుకోవాలి. అలా చేయడం వల్ల దశరథ మహారాజు కూడా 60,000 సంవత్సరాల వరకు కలగని పుత్ర సంతానము పుత్రకామేష్టి వాళ్ళ కుల గురువులు చెప్పిన దాని ప్రకారం చేసుకోవడం వల్ల వాళ్ళకి పుత్ర సంతానం, సత్పుత్ర సంతానం, నలుగురు పుత్రులు కలిగారు. ఆ నలుగురు శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు, లక్ష్మణుడేమో శేషుడు, భరతశత్రుఘ్నులు శంఖచక్రములు. స్వామి తన ఆయుధాలు శేషుడితో సహా రామావతారంలోకి విచ్చేశారు. మనం ఇక్కడ సంకల్పం చెప్పుకుంటాము. సంకల్పం చెప్పుకునే వాళ్ళు అక్షింతలు ఎడమ చేతిలోకి తీసుకోండి, మీరు కూడా తీసుకోండి, ఏం పర్లేదు. ఎడమ చేతిలోకి అక్షింతలు తీసుకోండి. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధార్థం తనకు ద్వారా హరితస గోత్రస్య ఉత్తరాషాఢ నక్షత్రస్య హరితస గోత్రస్య ఉత్తరాషాఢ నక్షత్రస్య జగన్మోహనాచార్య రామదాసస్య హరితస గోత్రాయ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతయాः జ్యోతి నామ్న్యాः ధర్మపత్న్యాः సత్సంతాన ప్రాప్త్యర్థం శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే బాలకాండే దశరథ పుత్రకామేష్ణ పంచదశ షోడశసర్గ పారాయణం కరిష్యే. చెప్పండి.
పాలు వేణుగోపాల్. పాలు వేణుగోపాల్.
పాలువేను గోపాల్ గోత్రోద్భవస్య యజమానస్య మీ భర్త పేరు చెప్పండి.
వెంకటరమణ.
వెంకటరమణాదేశ తద్ధర్మపత్ని పద్మావతి నామ్ని సత్సంతాన ప్రాప్త్యర్థం శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే బాలకాండే దశరథకృత పుత్రకామేష్టినామ పంచదశ షోడసర్గ పారాయణం కరిష్యే. ఇది ఎవరు చేశారు అంటే దశరథ కృత, దశరథుడు చేశాడు అనమాట పుత్రకామేష్టి. దాన్ని ఇప్పుడు మనం అంత శక్తి లేకపోయినప్పటికీ రోజు స్వామికి పాయసం నివేదన చేసుకొని అలా చేసుకొని మన గురువులు ఉపదేశం చేశారు, జీయర్ స్వామి వాళ్ళు చెప్పారు. కాబట్టి మనం ఆ విధంగా చేసుకుంటే మనకు పుత్ర సంతాన ప్రాప్తికి మంచిది. అంటే ఇది మాత్రమే కాదు, వాళ్ళకి ఎన్నో ఉంటాయి నియమాలు. ఆ నియమాలన్నీ మేము చెప్తాం. మళ్ళీ ఆ నియమాలు పాటించినప్పుడు పుత్ర సంతానం కలుగుతుంది, లేకపోతే పుత్ర సంతానము అంత సులభంగా జరగదు. అందుకనే దానికే శ్రీ సీతా లక్ష్మణ భరత శ్రీ రామచంద్ర పరబ్రహ్మ బాలకాండే పంచదశ సర్గ పుత్రకామేష్టి కాకపక్షధరం దేవ మనమాల విభూషితం శ్రీరామం బాలకంధ్యాత్ బాలకాండే మునీశ్వర మేధావీత తతో ధ్యాత్వా సకించితముత్తరం లబ్ధసంజ్ఞస్తంతో వేదజ్ఞోపబ్రవీత్. మేధావీత తతో ధ్యాత్వా సకించితముత్తరం లబ్ధసంజ్ఞస్తంతో వేదజ్ఞోపబ్రవీత్. ఇష్టిం తేహం కరిష్యాం పుత్రేం పుత్రకారణాత్ అధర్వ శీర్షపుక్తైః మంత్రసిద్ధామి తనతః తతః పరాక్రమదృష్టింతాం పుత్రేం పుత్రకారణాత్. పుత్రకారణం కోసం చేస్తున్నారనమాట. జుహావ చాగ్నో తేజస్వి మంత్రదుష్టేన కర్మణ తతో దేవా సగంధర్వ సిద్ధాశ్చ పరమర్షయ భాగప్రత్యర్థం వై సంవేతాయథావిధి తాః సమేత ఏధానాయన్ తస్మిన్ సస్దేవతాః అబ్రువన్ లోకర్తారం బ్రహ్మాణం వచనం మహత్ భగవన్ తత్ప్రసాదేన రావణో నామ రాక్షసః సర్వాన్ నో బాధతే వీర్య శాస్త్రం తం నష్మః త్వయా తస్మై వ్రతః ప్రీతేన భగవాన్.